అలానే మీరు పేద విద్యార్థులకి ఏదైతే దొంగ హామీలు ఇచ్చి ఈరోజు వచ్చి ఈ పరిపాలిస్తుంటే ఈ పరిపాలన అంతటికి కూడా భయాంతకరమైన వాతావరణాన్ని నెలకొంది. కాబట్టి ఇవన్నీ కనిపించకూడదని చెప్పేసి ఈరోజు లడ్డూ వివాదాన్ని తీసుకొచ్చేస్తే ప్రజలు ఏదో పిచ్చోలు, ప్రజలకి ఏమీ తెలియదు. మేము ఎలా అయితే ప్రతిసారి మభ్యపెట్టి ప్రజల్లోకి వస్తున్నామో, మభ్యపెట్టి ఎలా అయితే రాజకీయాలు చేస్తున్నామో, మభ్యపెట్టి ఎలా అయితే మేము అధికారంలోకి వస్తున్నామో అదే విధంగా ఈరోజు కూడా మనం ఈ విధమైన రాజకీయం చేద్దామని చేయడం చాలా తప్పు. అలానే ఈరోజు బీజేపీని కూడా ప్రశ్నిస్తున్నాం ఈ యొక్క మీడియా సందర్భంగా. ఈరోజు బీజేపీ మాట్లాడుతుంది కదా, మీ బీజేపీ పార్టీ వాళ్ళు ఎంతమంది ఈరోజు టీటీడీలో బోర్డు మెంబర్లుగా లేరు? మీరు ఎంతమంది రెఫరెన్స్లు ఇచ్చి ఎంతమందిని మీరు టీటీడీ బోర్డు మెంబర్లలో భాగస్వామ్యం చేశారు? ఈరోజు టీటీడీ పాలక మండలిలో కమిటీలు వేసినప్పుడు ఓన్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మనుషులు మాత్రమే ఉంటారా? ఓన్లీ రాష్ట్రానికి సంబంధించిన మనుషులు మాత్రమే ఉంటారా? అలానే మీ ఈ 5 సంవత్సరాలు, గడిచిన 5 సంవత్సరాల్లో మీరు ఎవరు కూడా తిరుమల శ్రీవారిని దర్శించుకోలేదా? ఈ 5 సంవత్సరాల్లో మీరు ఎన్నిసార్లు దర్శనం చేసుకోలేదు? చంద్రబాబు నాయుడు గారు దర్శనం చేసుకున్నారు, పవన్ కళ్యాణ్ గారు దర్శనం చేసుకున్నారు, నడ్డా గారు దర్శనం చేసుకున్నారు, మోడీ దేశ ప్రధాని దర్శనం చేసుకున్నారు. అప్పుడు లడ్డూలో నాణ్యత లేదని మీరు కంప్లైంట్ చేయడం మీ వల్ల కాలేదా? మరి అప్పుడెందుకు మీరు గుర్తురాని నాణ్యత ఈరోజు బీజేపీ వారికి కూడా ఎందుకు గుర్తొచ్చిందని అడుగుతున్నాం. ఈరోజు టీటీడీ బోర్డు మెంబర్లలో పర్చేసింగ్ కమిటీలో మీ యొక్క పార్టీలో ఉన్నటువంటి వేమిరెడ్డి ప్రశాంతి గారు కావచ్చు, అలానే ప్రస్తుత మంత్రిగా పనిచేస్తున్నటువంటి కొలుసు పార్థసారథి గారు కావచ్చు, వీళ్ళిద్దరూ కూడా పర్చేసింగ్ కమిటీలో మెంబర్లు కదా. వాళ్ళని కూడా విచారణ తీసుకొచ్చి వాళ్ళని కూడా ప్రమాణాలు తీసుకొని రావచ్చు కదా. మా ప్రభుత్వంలో ఏదైతే చైర్మన్లుగా నియమించడం జరిగిందో, ఇద్దరిని చైర్మన్లు నియమించడం జరిగిందో, మా పెద్దలు గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు వైవి సుబ్బారెడ్డి గారు ఈరోజు కోర్టుకు వెళ్ళి మేము తప్పు చేయలేదు కాబట్టే కదా కోర్టుకు వెళ్ళి మేము ఏదైతే సిట్టింగ్ జడ్జిని పెట్టి విచారించాలని చెప్పి మేము కోరడం జరిగింది. మేము కేంద్రానికి కూడా లేఖలు రాయడం దేనికి రాస్తున్నాం? మా వల్ల తప్పు లేదనే కదా. అయినా ఎవరైనా శ్రీవారిని ప్రతిష్టను ఎవరైనా దెబ్బతీసే విధంగా పనిచేస్తారా? ఈరోజు మన రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు, 90% మన హిందువులు ఉండే ఈ యొక్క దేశం. అలానే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడిగా కొలిచే దైవం, కలియుగ దైవం ఆయన. ఆయన పట్టుకొని ఈరోజు మీ యొక్క రాజకీయ లబ్ధి కోసం ఈరోజు పూర్తిగా ఆయన్ని రోడ్డు మీద కీడ్చే పరిస్థితి మీరు తీసుకొని వచ్చారు. కాబట్టి ఈ ప్రజలు ఎవరు కూడా పిచ్చోలేం కాదు. పర్చేసింగ్ కమిటీలో ఉన్నటువంటి ఏదైతే వేమిరెడ్డి ప్రశాంతి గారు ఉన్నారో, ఏదైతే మీ కొలుసు పార్థసారథి గారు ఉన్నారో వాళ్ళని కూడా ఒకసారి మీరు క్వశ్చన్ చేయండి, వాళ్ళని కూడా విచారణకు పిలండి. మేము ఏదైతే విచారణకు పిలుద్దాం, విచారణ చేయండి మా మీద అని అడుగుతున్నామో, మీరు విచారణ ఎందుకు వద్దంటున్నారు? మేము ఈరోజు నేరుగా మా party chief Shri YS Jaganmohan Reddy గారు నేరుగా ప్రధానమంత్రి, దేశ ప్రధాన మంత్రికే నేరుగా లేఖ రాయడం కూడా జరిగింది. మరి ఆ లేఖ ఎందుకు రాశారు?
మేము తప్పు చేయలేదని కాన్ఫిడెంట్గా ఉన్నామనే కదా మళ్ళీ దాని మీద మీరు ప్రెస్ మీట్ పెట్టి ఎలా మాట్లాడతారు? ఎంత ధైర్యం అని. ధైర్యం ఉంటుంది, ఎందుకు ఉండదు? మేము ఖచ్చితంగా నిక్కార్చైన మనుషులు. మేము ఖచ్చితంగా మా పార్టీ ఏ తప్పు చేయలేదు. మా పార్టీ చైర్మన్, మా పార్టీ తరపు నుంచి రెఫరెన్స్ వెళ్ళిన చైర్మన్లు కూడా ఎటువంటి తప్పు చేయలేదు. ఈరోజు భూమన కరుణాకర్ రెడ్డి గారు సవాల్ ఎన్నిసార్లు సవాల్ చేస్తే మీరు స్వీకరించలేకపోయారు. ఎందుకని స్వీకరించలేకపోయారు? అది కాకుండా నేరుగా ఆయన నిన్న శ్రీవారి దగ్గరకు వచ్చి ప్రమాణం చేస్తుంటే కూడా పోలీసులను పెట్టి అడ్డుకునే పరిస్థితి. అంటే మీకు ఇటువంటి భయం అంతటి కూడా కారణం ఏంటంటే మీరు తప్పు చేశారని ఏకైక కారణం. ఇదంతా పోయి జగన్మోహన్ రెడ్డి గారు ఏదో నేరుగా వెళ్ళి లడ్డూ తయారీలో కూర్చొని ఆయన ఏదో కలిపినట్టు ఇలాంటి తప్పుడు ప్రచారాలన్నీ కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖచ్చితంగా మేము వీటి మీద ప్రధానమంత్రి గారికి లేఖ రాయడం జరిగింది. ఆయన ఖచ్చితంగా ఆయన కూడా ఇంటర్ఫీర్ అవ్వాలని ఈ యొక్క సందర్భంగా ఆయన కూడా కోరుతున్నాం. అలానే ఎవరైనా మీ పార్టీ నుంచి కానీ లేకపోతే చంద్రబాబు నాయుడు గారు ఆరోపించారు కదా, మీరు ఎవరు కూడా ఆయన మా ఇద్దరు చైర్మన్లు చేసిన సవాల్ని ఎవరు కూడా స్వీకరించి మేము ప్రమాణానికి సిద్ధం అని చెప్పేసి ఒక్కళ్ళు కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరగలేదు. ఈరోజు హోమ్ మినిస్టర్ అనిత గారు కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. ఆవిడకు హోమ్ మినిస్టర్ ఎందుకు ఇచ్చారో ఆవిడకి కూడా తెలియదు. ఈరోజు ఆవిడకి కూడా తెలిసిందోటి తెలియందోటి ఆవిడ కూడా సవాల్ విసిరేస్తున్నారు. మేము ఇచ్చిన సవాల్ని మీరు ఖచ్చితంగా స్వీకరించి మీరు కూడా ప్రమాణానికి వచ్చి ఏదైతే సాక్షాత్తు వైవి సుబ్బారెడ్డి గారు నేరుగా చెప్పడం జరిగింది, మా కుటుంబ సభ్యులతో నేరుగా వచ్చి శ్రీవారి దగ్గర ప్రమాణం చేయడానికి నేను సిద్ధం, మీరు ఎవరైనా సిద్ధం అని అడిగారు. ఎవరైనా కనీసం ఆన్సర్ ఇచ్చారండి దానికోసం? ఇవన్నీ కాక ఏదో మీ డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగా మీరేదో ఇంకా ఏదో ఈరోజు ఇరు పార్టీలు ఉన్నాయంటే పొలిటికల్ గా ఖచ్చితంగా వీళ్ళ మీద వాళ్ళు వాళ్ళ మీద ఏదో ఉంటది. కానీ డైరెక్ట్ గా ఈరోజు ఏదైతే భగవంతున్నే రోడ్డు మీద తీసుకొచ్చే పరిస్థితి ఎప్పుడు కూడా చూడలేదు. ఇవన్నీ కూడా మీరు డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగా మా మీద నెట్టడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాం. అయినా మీకు ఒక క్వశ్చన్ అడుగుతున్నాం ఈరోజు, ఇది యానిమల్ ఫ్యాట్ కావచ్చు, లేకపోతే ఏదైతే వెజిటేబుల్ ఫ్యాట్ కావచ్చు, లేకపోతే ఇంకేదైనా కావచ్చు, ఏదైనా కలిసింది అని అంటే మీరు పూర్తి బాధ్యత వహించాలి. ఎందుకనంటే మీ హయాంలో జరిగింది. జూలై 21వ తారీఖు జరగడం ఏంటి, మీరు ప్రెస్ మీట్లు ఎప్పుడు పెట్టడం, ఈరోజు సుమారు 2.5 నెలలు అవుతున్నప్పటికీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు గుర్తొచ్చారని ఈ యొక్క సందర్భంగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. తగు జాగ్రత్తలు, తగు హెచ్చరికలు మీరు జారీ చేసి టీటీడీ బోర్డులో మీరు ఏదైతే మీ మనుషులు ఉన్నారో వాళ్ళతో మీ యొక్క నియమ నిబంధనలు కూడా గట్టిగా ఏదైతే చెప్పించడం జరగాలి. మీరు పూర్తి బాధ్యత మీరు వహించాలి. అది మా హయాంలో జరిగితే మేము వహిస్తాం. ఈరోజు ఖచ్చితంగా ఈ లాస్ట్గా ఈ ఒకటే మాట చెప్తున్నాం. ఈరోజు నరేంద్ర మోడీ గారికి కూడా ఏదైతే మన రాష్ట్ర దేశ ప్రధాని మంత్రి గారికి కూడా జగన్మోహన్ రెడ్డి గారి లేఖలో కూడా పేర్కొన్నది ఒకటే, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు అయినటువంటి శ్రీవారిని ప్రతిష్టని ఎటువంటి రాజకీయాలకి వాడద్దు. ఇటువంటి ఇలా గనక రాజకీయాలకు వాడాల్సి ఉంటే ఖచ్చితంగా దాని మీద చర్యలు తీసుకుంటామని కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఆయన యాక్షన్ తీసుకుంటారు అనే నమ్మకం కూడా మాకు కూడా ఉంది. ఎందుకనంటే ఆయనకు కూడా ఇష్టమైన దైవం, ఆయన కూడా ఎక్కువగా కొలిచేటువంటి శ్రీవారిని నిందించడం ఎంతవరకు కరెక్ట్ అని ఆయన కూడా రియాక్ట్ అవుతారని మేము ఈ యొక్క సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.